पे चलाए दायर కూడా Kukatpally यूसुफ भाई के मेरे नाम पे ఫస్ట్ నేనే ఉన్నా, తర్వాత
అన్న పేరు మీద
ठीक है, जो भी है, कितने लोग हैं अपने लोग?
जो भी है कराए अपने आते 3-4 हजार आदमी रहते पूरे।
ट्रक्स कितने रहते?
हाँ, ट्रक तो बहुत रहते मैडम, अदर स्टेट के पूरे कहीं भी हैदराबाद में
ओके।
ప్రతి ఒక్క స్టేట్ బండి వస్తుంది మేడం,
पार्किंग नहीं है। ప్రతి ఒక్క స్టేట్కి ఫ్రీ రోడ్ మీద పెడితే 1500 2000 చాలాన్ చేస్తున్నారు.
ఫ్రీ పార్కింగ్ అనేది.
ఏదో లోడింగ్ అన్లోడింగ్కి ఒక
ఇక్కడ ట్రక్ పార్కింగ్ కూడా లేదు మేడం, ఎక్కడ కూడా బండి అన్లోడ్ చేసినా కానీ ఈ ఏరియాలో ఎక్కడ కూడా బండి పెట్టుకోవడానికి ప్లేస్ లేదండి.
ఇండస్ట్రీలు ఉంది, రైల్వే యార్డ్ ఉంది, సిమెంట్ గోదాం, వేర్ హౌస్ ఉంది.
ఇది ఒకటే ఉందండి
హైటెక్ సిటీలో అన్లోడ్ చేసిన బండ్లు కూడా ఇక్కడే రావాలి.
अभी ये सेल करते बोल के कब आया?
అవి సెల్ ఆకే యాక్షన్ होगा మేడం.
మొన్న 24 మొన్న 24కి వచ్చింది.
డిసెంబర్ 5 రోజు టెండర్ కని ఉంది అక్క. ఈ సర్వే నెంబర్లు
మొన్న వేసి మళ్ళీ 24 వేస్తామంటారు అదే కదా.
ఏదో మీరు దయచేసి కాపాడాలి అని చెప్పి
11.66, రెండు ప్లాట్లు 11 14 acres.
December 5 Parking.
Post phone చేసినాం, అది చేసినాం, ఇది చేసినాం. మా కోసం మీరు ఏమైనా దయ చేయాలి.
100%, 100%.
మేడం, గరీబ్ వాళ్ళం మేము, రోడ్డు మీద బతుకుతాము ఏంటమ్మా, మెకానిక్, ఓనర్స్, డ్రైవర్స్ అందరం ఉన్నాము.
మీకోసం గరీబ్ వాళ్ళు, అంతా గరీబ్ వాళ్ళు, అంతా డ్రైవర్లు, ఓనర్లే. రోడ్డు మీద 10 10 బండ్లు ఉండే అంతా అమ్ముకున్నారు.
మా మోటార్ ఫీల్డ్ అంటే మీకు తెలుసు మేడం,
అవును.
ఒక్కో రెండు రెండు బండ్లు, ఒక్క బండి चलाते भी हमारे ड्राइवर भी जीते सब है, मैकेनिक है, टायर पंक्चर वाला है, सब है मैडम, बहुत कुछ है उसका।
మోటార్ ఫీల్డ్ కన్నా ప్యాక్ మేడం. బ్యాటరీ, టైర్ బంక్ మొత్తం టోటల్.
बाद में पूरा देंगे, बताएंगे।
లాస్ట్ హోటల్ బి ఉన్నది మేడం, హోటల్ బి మొత్తం ఆమె హోటల్ ఏమైనా
आप आए सो बहुत बड़ा शुक्रिया। रोड का होटल है,
रोटी का होटल है आपका?
రోటీ హోటల్, రోటీ
अच्छा,
रोटी का होटल
హోటల్.
ओके
है, ब्लैंकेट वाले है, सब जने बहुत कुछ है मैडम।
ओके।
छोटे टिफिन सेंटर वाले सब जने रोड पे। हमारे वास्ते आप जरा सपोर्ट करो।
अपने ये 5.5 एकर्स में ये सब कुछ है, बचा बस, अदरवाइज
अब ये बच्चा 27 में से మేము చెప్పే మాట్లాడతానికి చెప్తానికి మాకు కూడా రాదు. फिर भी మీకు వచ్చినందుకు దయా మీది।
नहीं नहीं नहीं, वो पूरा पूरा बोले आप, और क्या है?
नहीं, बहुत बहुत बड़ी बड़ी बात है हमारे गरीब लोगों को, हमारे गाड़ी वालों को। हमारा बच्चा विनोद गौड़ साहब यहीं रहते तैयार కూడా
हाँ हाँ,
మన ఇంటి గలీలో
संगीत क्यों बहुत बहुत बड़ा उनको मैं आप देख के और आप फिर एक बार आना, फिर हमारे को पूरा को सपोर्ट
ओके ओके ओके,
చూడండి మేడం, గరీబ్ వాళ్ళం ఉన్నాం కాబట్టి అంతే, దయచేసి
करना, हम आपके पीछे रहेंगे।
తప్పకుండా తప్పకుండా
దానికోసం అనేసి చూద్దామంటే ల్యాండ్
बस
చూద్దామన్న ఒక్కసారి.
చూద్దామంటే
राजस्थान से आई सब जने हैं सब मैडम,
ల్యాండ్ చూద్దామంటే
ओके, सब लोग यहाँ लगा के
सब लगा के
ఇట్లా ఫస్ట్ ఇక్కడ
साइड साइड
బండి ఎక్కలు మేడం, ఇట్లా బండి ఎక్కలు, ఇట్లా బండి ఎక్కలు, ఇట్లా ఇట్లా
डन।
यही है मैडम।
बीच में प्राइवेटों को भी दिए दिए, वासवी को भी दिए।
ఇక్కడ చూస్తే కనబడుతుంది మేడం.
हाँ, वो है मैडम, बैक साइड 4 एकड़ है मैडम।
कितने एकड़ है वो?
అది 4 ఎకర్స్.
सेल कर दिया उनको,
सेल होगा, उसका वाशिंग सिक्योरिटी भी आ गया। अब उसके वास्ते तो हम ये नहीं करे जो भी है हमारे गाड़ी वाले को, जो कारोबार वाले जो भी है लोकल वाले हैं मैडम, बाहर के।
बस इतना ही बचा अभी।
కాదు మేడం, ఇంకా కొద్దిగా కొంచెం రండి, కొద్దిగా రండి.
नहीं, वहाँ तक है मैडम।
ఇక్కడ ఆ చెట్టు ఉందా, అక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇక్కడ వరకు మనకి
అక్కడ నుండి ఇక్కడ వరకు మొన్న జరుగు వాళ్ళని రాని
ఇగో ఈ చెట్టు ఉంది కదా మేడం, అవతల వాసవ్యాలు తీసుకున్నారు మళ్ళీ ఈ చెట్టు మళ్ళీ డీజిల్ నుంచి వాసవి కండక్టర్ అది కన్స్ట్రక్షన్ అనేది అంటున్నారు మేడం.
ఆ చెట్టు అవతల వాసవ్యాలు అంటే అది ఏంది వాసవ్యాలు తీసుకున్నది? సేలా లీజా?
ఇంతకుముందు మెట్రో పార్కింగ్ ఉండే కాదు, తర్వాత అది వీళ్ళు
ఇది కన్స్ట్రక్షన్ మెటల్ పార్కింగ్.
ఎల్ఎన్టీ తీసుకున్న తర్వాత ఎల్ఎన్టీ తీసుకున్నారు.
వాసవి వాళ్ళకు లీజ్కి ఇచ్చినట్టున్నారు.
ఆ మెయిన్ రోడ్ నుంచి అక్కడ మెయిన్ రోడ్ దాకా మేడం
ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు.
ఎల్ఎన్టీ వాళ్ళు వాసవికి లీజ్కి ఇచ్చారు.
అట్లా ఉంది మేడం.
ఎల్ఎన్టీకి ఇచ్చారు బేసిక్గా అది.
అవును, ఫస్ట్ ఎల్ఎన్టీ మెట్రోకి ఇచ్చారు మేడం, ఇప్పుడు వాసవి వాళ్ళకి ఇచ్చారు.
ఫస్ట్ తర్వాత ఏం లేదు మాకు, మీరు కాపాడితే చాలు.
100% అన్న. ఉన్న దగ్గర ఇంత ఇది కూడా లేకపోతే ఎట్లా?
హైదరాబాద్లో ఏం లేదు మేడం,
सिटी के लिए सर,
ఒక్కటే హైటెక్ సిటీలో లేదు, బహాదూర్పురం
ఇక్కడ ఒకటే ఉంది. క్యా బోలేనా,
नहीं, लॉन्ग लॉन्ग से आते जो भी ठहरने के लिए गाड़ी के लिए थोड़ा जगह चाहिए जी हाँ।
बस यही है।
ప్రతి ఒక్క స్టేట్ మేడం, ప్రతి ఒక్క స్టేట్ ఉంటుంది కాబట్టి
कुछ भी नहीं है मैडम, यही एक ही जगह है।
हैदराबाद
कहीं भी गाड़ी
ఇది ఒకటే ఉంది మేడం.
में कहीं भी नहीं है मैडम।
रोकना बोल तो यही स्पॉट है।
पहले ORR में देते बोल के बोले ना।
साइबराबाद ORR को वो अलग है मैडम।
नहीं
ORR में क्या हम यहाँ जीने खाने वाले यहीं पैदा हुए से मैडम, यहीं रह के यहीं पैदा होके
అది పెద్ద బండ్లు మేడం, 40 ఫీట్ పెద్ద బండ్లు లారీలకి.
अब हमारा घर गिर सब इधर है, वहाँ जाना बोल तो
एग्जीबिशन लगाते, एग्जीबिशन भी लगाते, लीज को दे लेते, मीटिंग को लगाते, लीज को दे लेते, हम उनको किसको ऑब्जेक्शन नहीं करे, सबका काम चलना बोल के। एग्जीबिशन लाए तो गाड़ी हटा के एडजस्ट कर लेते, 3-3 महीने 4-4 महीने रहते। मगर हम लोग को तकलीफ में आ गया। अभी ये में 1600 चले जाते,
करते गाड़ी मूसापेट को अगर आ रही जीडीमेटले से तीन तीन फोटो मारे हर PS वाला अलग, कहाँ से लाके देंगे 4000 किराया, इनको 1800 चालान बोल तो कहाँ से देंगे हम लोग।
ड्राइवर की तनख्वाह 1200
पहले एक फोटो आती थी, हाँ परमिट है पूरा लोकल चालान, टाइमिंग चेंज 12 बजे तक चलती थी, फिर नेक्स्ट डे आती थी चालान, अब वैसा नहीं है।
परमिट है ना अपना, మళ్ళీ లోకల్ ఇప్పుడేమో ఎక్కడ ప్రతి దగ్గర.
ప్రతి సర్కిల్లో స్పెషల్ కెమెరా తీసుకొని లేడీస్కి పెట్టారు,
ఓహో
ఈ బండి దాటవద్దు, ఈ బండి రావద్దు.
ఫోటో దిగాలంటే దించాలంటే కెమెరా వాళ్ళే మస్తు తీస్తారు ట్రాఫిక్ వాళ్ళే, మన దించిన లేదు.
ఫస్ట్ ఇప్పుడు ఫోన్లో తీసుకుంటారు, గవర్నమెంట్ కెమెరాలు ఉండే అది తీసుకున్నారు. ఇప్పుడు ఫోన్లో తీసి సాయంత్రం తీసుకుపోయి ఎవరైనా ఫోన్ చేస్తున్నారు కట్ చేస్తున్నారు, వాళ్ళు ఫోన్ చేయడానికి 4 చాలాలు వస్తాయి.
ఫోన్లో తీసుకొని అలా వాట్సాప్లో పంపించుకుంటున్నారు.
ఓకే,
అట్లా కూడా అయిపోయింది. ఇంతకుముందు లేకుండే మేడం. जरा आप दया करके हमारे सबके वास्ते, गरीब लोग है,
కొంచెం కంపల్సరీ.
తప్పకుండా తప్పకుండా, బిల్కుల్ బిల్కుల్ అన్న.
ड्राइवर लोग है, हमारे पहले ऑटो आते उधर उधर जीते, ये चार अमीरपेट से लेके पूरा बालानगर से लेके पूरे अड्डे वालों क्या करें, तुम्हारे को ट्रक पार्किंग यहाँ है, तुम यहाँ जाओ बोल के पूरे हटा दिए। सिटी डेवलप हुआ तो सिकंदराबाद मार्केट से भी गाड़ियाँ इधर आ गए।
సికింద్రాబాద్ మార్కెట్ నుంచి ఇక్కడ వరకు బోయిన్పల్లి, ఇక్కడ లోకల్ కదా, ఇక్కడ చుట్టుపక్కల 10 కిలోమీటర్లు
अब पूरा से जगह हटा के एक ही जगह है मैडम हैदराबाद के अंदर, पूरे अड्डे वाले इधर मियाँपुर, इधर ऑफिस में, इधर वो सब वाले इधर आ गए। ये सेफ है हमारे को, जरा इसके वास्ते आप कोशिश करो, बस आपको दंडम कर रहा हूँ मैं।
అంతే.
బిల్కుల్ బిల్కుల్ బిల్కుల్. Thank you అన్న, thank you so much.
మీ బ్లెస్ ఎప్పుడు మేము మాకు
డెఫినెట్గా డెఫినెట్గా. అదే అంటే మరి ఇంత తక్కువ ఉంది అనుకోలే నేను, చాలా పెద్దది అనుకున్నా.
చాలా పెద్దదే మేడం, చాలా
పెద్దది మేడం, ఆల్రెడీ
పెద్దదే కానీ రాను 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 తగ్గిపోయింది.
పెద్దది ఇంకా ఉంది మేడం.
తగ్గిపోయింది.
ఓకే
ఇప్పుడు ఇక్కడ ఈ చెట్టు నుంచి ఇక్కడ వరకే మేడం, ఇది తక్కువ.
जो टाइम निकाले हम 1 बजे से इंतजार कर रहे हैं, अभी बहुत जने
జీ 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 జీ
ఇంకా
थे चले गए,
జీ.
చాలా
అరే అరే,
చాలా పెద్ద ఉంది.
చూద్దామంటే చూద్దాం, ఇంకా గేట్ల అవతల
నేను పర్లేదు. బస్సులు ఉన్నాయి ఎందుకు, లారీలతో పాటు బస్సులు.
వాళ్ళు కూడా వచ్చేసారు పార్కింగ్, ఫ్రీ పార్కింగ్ అని వాళ్ళకు అడ్జస్ట్మెంట్ చేసుకుంటా.
అక్కడ పార్కింగ్ ఉన్నది, వాళ్ళు నువ్వు కోసం ఆపుకుంటారు వాళ్ళు. ఇక
ఇంకా చాలా ఉంది మేడం, ఇక్కడ నుంచి అక్కడ దాకా ఉంది.
ఒక్కసారి అటు పోయేద్దామా మరి?
రండి మెట్రో దగ్గర రండి, ఆటో బాబు సైడ్ సైడ్ సైడ్. మేడం గ్రౌండ్ కబ్జా చేసే जरा हटो, ऐसा चलो, ऐसा
अरे बच्चे बाजू बाजू तुम ना रास्ते में साइड में जान।
क्या है ना, देखे तो समझ में आ जाता वो।
आइए मैडम, चलो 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 चलो। मैडम यहाँ से देखे तो ट्रैफिक पीएस है ना वहाँ तक है, वो भी ट्रैफिक पीएस भी इसमें ही है।
ఆ క్రాస్కి వెళ్తే
आप उधर हाँ इधर आइए, आप उधर आइए।
ट्रैफिक पीएस भी इसी में बना ले।
ఏ బాజు మే ల్యాండ్ క్యా నా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు, ఇటు నుంచి ఏంటి
ఇక్కడ వరకు మాకు పార్కింగ్. ఇది పార్కింగ్ ఉండే మేడం. వాళ్ళు ఉడవలు మొత్తం తీసుకు
కూడా వాళ్ళు తీసుకొని మా బౌండరీ చేశారు. ఇది చాలా పెద్ద మేడం,
ఇది హరితహారం చేస్తామని పెట్టారు మేడం. ఇలా ఏం లేదు, ఏం లేదు, హరితహారం లేదు, ఏం లేదు.
ఏం పెడతారట? హరితహారం.
ఇప్పుడు అలా హరితహారం అని తీసుకున్నారు. ఫస్ట్ ఇలా ట్రక్ పెద్ద పెద్ద లారీలు ఇళ్ళనే ఉంటుండే,
ఇప్పుడు ఇది మనల్ని వాడనిస్తలేరా?
వాడని
వాడనిస్తలే మేడం.
ఓన్లీ ఇక్కడ వరకే.
ఇంకా అవతల ఉంది మేడం.
ఇంకా ఏదో వాళ్ళు కొద్దిగా రాండి మేడం, ఇక్కడ రండి.
ఇంకా దీని అవతల ఇంకోటి ఉంది మేడం, అది ఎమ్మెల్యే కాంప్లెక్స్ పెట్టారు అవతల.
ఆ మెట్రో కూడా కనబడుతుంది.
इसको ऑक्शन करते बोले ना.
इसको एक्शन इसका भी वो पूरा पब्लिक में मालूम नहीं होना चाहिए मैडम। अभी ये बोले ये कब्जा कर लिए, इधर हट जाओ बोले, हम लोग हट गए इधर। अब वो చెట్లు कैसे हरितारम कैसे साफ क्या था ना जब जमाने में, तो उसके ऐसे सेफ हो गया, वो उसके ऊपर भी पड़ गए।
షాపింగ్ మాల్ ఇది. అక్కడ మొత్తం బిల్డింగ్ ఉన్నాయా, అక్కడ MLA campus office plus RT office.
అదంతా కూడా మన జాగానే.
అది కూడా జాగానే మొత్తం. ఇది కూడా ట్రక్ పార్కింగ్ జాగా. ఇక్కడ బస్సులు వచ్చి ఇక్కడ నో అంటే పెట్టేసుకుంటారు.
ఈ బ్లూ షీట్స్ ఏంటన్నా?
అది dumping yard
ఇది dumping yard madam, GHM dumping yard.
dumping yard, GHMC
ఇంతకుముందు లేకుండే మళ్ళీ
GHMC కోసం దీంట్లోదే ఇచ్చిర్రు, పబ్లికే కోసం కదా.
మొత్తం ఇక
అది ఇచ్చిన పర్వాలేదు మేడం, అది పబ్లిక్ కోసమే కదా, సేవా కోసం కదా.
ఇచ్చిన. అవును అవును,
ఇప్పుడు డంపింగ్ యార్డ్ లేదు, లోకల్ లెక్క వేసింది, దాని ఏం లేదు. ఇదైతే మా కడుపు మీద కొడుతున్నారు మేడం, అది ఉంది.
అంతే కదా.
అది కూడా మా సేఫ్ కోసం. డంపింగ్ యార్డ్ ఏం పాపం లేకుండే, ఈడ అన్ని బండ్లు ఉంటాయి, అక్కడ ఉంటాయి, ఆ లాస్ట్కి అది వచ్చేసింది.
ఇదంతా మొత్తం ట్రక్ పార్కింగ్ ఉండే ఫ్యూచర్
ఇది ఎంత హెవీ ట్రక్ పార్కింగ్ అంతేనా?
ఇది heavy
heavy కాదు, truck parking అంతే.
truck, heavy truck parking Ramarao 83లో ఇచ్చారు.
ఓకే.
బొంబాయి రోడ్కి ఒకటి, ఎల్పీ నగర్ రోడ్కి. అయినా అప్పుడు విజయవాడకి ఉంటే మా దగ్గర ఉంది విజయవాడలో ట్రక్ పార్కింగ్, ఇక్కడ కూడా ఉండాలి అని ఆ ఆటోనగర్ ఉంది ఇట్లా అని ఇట్లా డెవలప్ చాలా ఉండే, 2 పెట్రోల్ పంపులు అని చాలా ఇది ఉండే.
ఆటోనగర్, విజయవాడ ఆటోనగర్లో ట్రక్ పార్కింగ్ ఉంది కాబట్టి Telangana
ఇక మేము అప్పుడు ఆ రేట్లో లేకుండే,
ఇప్పుడు అసలు పెట్రోల్ పంపే లేదు ఇక్కడ,
అసలు ఏం లేదు. దాని ప్రాసెస్ అట్లా ఉండే.
పక్కకే ఉంది అక్క పెట్రోల్.
పక్కకు పెట్రోల్ పంప్.
రాజశేఖర రెడ్డి పీరియడ్ నుంచి ఇది కబ్జా అవ్వకుండా వస్తుంది సార్.
ఇది 80 ఫీట్ రోడ్ కూడా వేస్తామని చెప్పారు అక్క.
ఈ మెట్రో అన్నది
ఈ హైటెన్షన్ రోడ్ కింద ఇట్లా స్ట్రైట్ 80 ఫీట్ రోడ్ వేస్తామని చెప్పి కూడా 15 సంవత్సరాలు అయిపోయింది అక్క.
అక్కడ దాకా వచ్చి ఆగిపోయింది.
ఆ చెట్ల దాకా వచ్చింది, అక్కడ నుంచి వస్తలేదు.
మేడం ఇంకోటి
ఇక ఇప్పుడు మన ఇంటి దగ్గర నుంచి వచ్చినాం కదా అక్క, అది స్ట్రైట్ రావాలి ఇట్లా రోడ్.
ఏం అశోక్?
ఇది రాజశేఖర రెడ్డి పీరియడ్లో మెట్రో కబ్జా అయింది.
తెచ్చారు
తర్వాత ఈ వాసవి మొన్న అయింది. ఇదేమో మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇదే
GHMC,
దానిక క్యాంప్ ఆఫీస్ కూడా
metro
Camp office,
ఉంది.
camp office, RT
RT office ఇప్పుడు వచ్చింది మళ్ళీ.
ఇప్పుడు మొన్న 2 నెలల కింద అది అబ్జెక్షన్ అవుతుందని, అలా క్యాంప్ ఆఫీస్ పోతుందని ఆర్టీ ఆఫీస్కి ఒక డైరెక్షన్ పెట్టిండు అంతే.
office. అచ్చా, క్యాంప్ ఆఫీస్ కోసం
ఒక రూమ్ ఇస్తే అది ఆర్టీ ఆఫీస్ కింద కదా మేడం, ఏమైనా దేనికైనా కాపాడుకోవాలంటే అయినా చూపించుకోవాలి కదా.
కమిషనర్ ఆఫీస్, పోలీస్ స్టేషన్ కూడా ఇందులో ఈ ల్యాండ్లో.
అన్ని దీంట్లోనే ట్రాఫిక్ పిఎస్, కమిషనర్ ఆఫీస్ ఉంది.
तो हमारा डिमांड क्या है, जो बच्चा है बस उसको रखो एटलीस्ट।
हमारे को ये हमारा वो बचे तो बस है मैडम।
ये और वो।
ये
లేదు మేడం, ఇది రానిస్తలేరు.
రానిస్తలేరు.
అక్కడ వరకు ఇలా 4 సంవత్సరం ఇలా రాని.
సెక్యూరిటీ పెట్టేసి తాళం వేసేస్తుంది.
ఆ పక్కది రానియరా మనకు?
ఇలా
దానికైతే మొత్తానికే రానియరు మేడం.
దాంట్లో
మెట్రో అప్పుడు నుంచి రానియరు.
అక్కడ మనం ఇప్పుడు మీరు చూపించలే మేడం మనం.
మెట్రో అక్కడ ఉంది కదా, మళ్ళీ ఇక్కడ ఏం మెట్రో?
రైల్ మెట్రో, ఈ మెట్రో ఉంది కదా, పార్కింగ్ ప్లేస్ అని పెట్టిర్రు అప్పుడు.
పార్కింగ్ ప్లేస్ అక్కడ,
ఈ సూపర్ మార్కెట్ అక్క
మళ్ళీ అప్పుడు నుంచి
ఇక్కడ దిగి ఆడు ఎక్కడన్నా
అది.
జగన్ మెట్రో మేడం అది.
ఇక్కడ మెట్రో ఉంది కదా,
సూపర్ మార్కెట్ అక్క అది.
ఉన్నమాట చెప్పాలి ఇక.
Y junction
super market అది. ఇదేమో metro railway station అక్క.
49 years agreement KCR.
ఇది సూపర్ మార్కెటా?
అది సూపర్ మార్కెట్ అక్క,
మెట్రో
metro cash and
metro cash and carry,
metro ఇదే.
carry.
metro cash and carry.
ఓ అచ్చా అచ్చా, నేను మెట్రో మెట్రో అంటే మెట్రో రైల్ అనుకుంటున్నాను.
ఏ కాదు మేడం, మెట్రో లేదు కాదు,
Cash and carry
2000 ఇయర్ 2000
జగన్ పేరు చెప్తున్నావు కదా. 49 ఇయర్స్ లో అగ్రిమెంట్ చేసి
అచ్చా ఓకే ఓకే,
agreement.
YSR Rajasekhara Reddy helicopter దిగి ఓపెనింగ్ చేసింది ఉంది.
అప్పుడే మస్తు కొట్లాడినాం అక్క మేము అందరం. ఇది అప్పుడు స్టేడియం చేస్తామన్నారు, క్రికెట్ గ్రౌండ్ పెడతామన్నారు. అప్పుడు మస్తు కొట్లాడినాం కానీ ఇక నడిచిపోయింది.
చాలా ఇది అన్ని డీటెయిల్ చెప్పాలంటే ఇంత మందిలో చెప్పలేం మనం.
అర్థమైంది అర్థమైంది. ఇప్పుడే ఇదేమో ఎల్ఎన్టీ మెట్రో.
ఇంకొకటి ఇది
ఇది ఎల్ఎన్టీ మెట్రో
ఎల్ఎంటీ అయిపోయింది ఇప్పుడు వాసవికి ఇచ్చేసింది,
ఇప్పుడు వాసవి ఇప్పుడు ఇచ్చారు.
ఎందుకు ఇస్తారే వాసవికి?
ఇచ్చేసింది. అది ఏం చెప్పాలి, वो क्या वो కాంప్లెక్స్ बनाते क्या बनाते क्या नहीं बनाते।
క్యా హై, క్యా కాగజ్ కుచ్ హై?
ప్లాటింగ్ చేసి అక్క, 1200 1200 ప్లాటింగ్ చేసి ఇస్తున్నారు.
ఎట్లా ఇస్తారే?
నేను మరి డాక్యుమెంటేషన్ ఏం చేస్తారు మేడం?
ఎవరి దగ్గర లేదా డాక్యుమెంట్స్? ఏమి తీపి ఒకసారి, అప్పుడు తీపి అంతే కదా.
ఇంకోటి ఇది 100 బెడ్.
ఒకసారి పోయి వెళ్తున్నాం. ఇప్పుడు ఈ ట్రక్ పార్క్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా 5.5 ఎకరాలు అట్లానే ఉండాలి, ఉంటేనే మాకు వీలవుతుంది. అన్ని రాష్ట్రాల నుంచి ట్రక్స్ వచ్చి ఇక్కడ ఉంటాయి, మేమంతా స్థానికులం అని చెప్పి ఇక్కడ వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. సో ఈ అంశాన్ని తప్పకుండా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, ఈ వేలాన్ని ఆపేటటువంటి ప్రయత్నం చేస్తాం. అంతకుముందు కూడా ఇక్కడ మీరు ఇప్పుడు చూస్తే రెండు భాగాలుగా ఉన్న ఈ ప్రాంతం కూడా ఇక్కడ లోకల్ కూకట్పల్లిలో Asia's biggest housing board colony ఉంది, కానీ ఒక్కటంటే ఒక గ్రౌండ్ కూడా లేదు. సో దీన్ని గ్రౌండ్ కావాలని కూడా పిల్లలు చాలామంది చాలాసార్లు అడిగినటువంటి సందర్భం కూడా మనం చూస్తున్నాం. సో ఎనీథింగ్ politics తో సంబంధం లేకుండా సమస్య ఏదైతే ఉంటే దాన్ని పరిష్కరించడానికి వెళ్తున్నాం. ఇప్పుడు ఈ సమస్య కూడా అట్లనే టేకప్ చేస్తాం, దీని మీద కూడా మాట్లాడతాం, దీన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం.
అంటే ఇప్పటి వరకు మీరు చాలా జిల్లాలు పర్యటన కూడా చేశారు. ఇప్పుడు హైదరాబాద్ మహానగరానికి సంబంధించి అనేక సమస్యలను కూడా మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే 2 సంవత్సరాలు పూర్తయిన పాలన మీద.
బేసిక్గా మంచినీళ్ళు ఇచ్చుకున్నాం, ఇట్లాంటి కొన్ని మంచి పనులు చేసుకున్నాం. కానీ అభివృద్ధికి సంబంధించి చేయాల్సినటువంటి కార్యక్రమాలు జరగాల్సినంత జరగలేదని మా ఈ పర్యటనలో మాత్రం తేట తెల్లంగా అర్థమైంది. ఉదాహరణకి ఇలా మేడ్చల్ జిల్లా అంతా చూసి వచ్చినాం మేము. ఇదే కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో 7 లక్షల మందికి కలిపి ఒకటే ఒక ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ ఉంది, ఓన్లీ వన్.
ఇన్ని మొత్తం మేడ్చల్ జిల్లాలో 32 లక్షల మంది ఉంటే కనీసం ఒక్క 100 బెడెడ్ హాస్పిటల్ కూడా ఎక్కడ లేదు. అంటే 100 పడకల హాస్పిటల్ కూడా ఈ 5 నియోజకవర్గాల్లో కలిసి కట్టించుకోకుండా ఎవరు ప్రభుత్వ దవాఖానకు పోయినా కూడా గాంధీకి బోండి గాంధీకి బోండి అని పంపిస్తున్నారు. సో ఒకటే హాస్పిటల్ మీద భారం వేయడం తప్పితే ఎక్కడికక్కడ ఇచ్చుకుంటలేం. అదే మనం చిన్న జిల్లాలు చేసుకున్నాం, ఉదాహరణకు జగిత్యాలు చేసుకున్నాం, అక్కడ మెడికల్ కాలేజ్ వచ్చింది, హాస్పిటల్ వచ్చింది. కానీ ఈ కూకట్పల్లికి ఇంతవరకు హాస్పిటల్ రాలే, కుత్బుల్లాపూర్కి ఇంతవరకు హాస్పిటల్ రాలే. అంటే చూస్తే హైదరాబాద్ పక్కకే ఉంది కానీ డెవలప్మెంట్ అన్న జీరో ఉంది. అంటే మీదికి మంచిగా ఉంటుంది, మెయిన్ రోడ్ బాగుంటుంది, మెరుపులు మెరుపులు అన్ని దుకాణాలు, వెనుకకు పోయి చూస్తే గల్లీలలో మాత్రం ఘోరమైన పరిస్థితి ఉన్నది. మంచినీళ్ళు లేవు, మెడిసిన్స్కి సంబంధించి వసతి లేదు, బస్తీ దవాఖానాలు తక్కువ ఉన్నాయి, ఉన్న కాడ డాక్టర్ లేని పరిస్థితి ఉన్నది. అదేవిధంగా స్కూల్స్ అసలు కంప్లీట్గా ప్రభుత్వ విద్యా వ్యవస్థ అనేది ధ్వంసం అయిపోయింది. మొత్తం మొత్తం ప్రైవేట్. 250 ఇంజనీరింగ్ కాలేజీలు, 250 డిగ్రీ కాలేజీలు, అన్ని పబ్లిక్ స్కూల్స్ కంప్లీట్గా పోయినాయి, ప్రైవేట్ స్కూల్స్ వచ్చినాయి. ఇప్పుడు ఇక్కడ జేపీ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మెట్రోకి మొత్తం ప్రభుత్వ జెడ్పీ జిల్లా పరిషత్ హై స్కూల్ని ఆయన లీజ్కి ఇచ్చేసిండు. మెట్రో వాడు ఏం చేసిండు, ఆయన ఉన్న రోజులు పని చేసుకున్నాడు, ఆ జెడ్పీ హై స్కూల్ కూలగొట్టిండు, సగం కూలగొట్టి ఒక బంగ్లా పబ్లిక్ స్కూల్కి ఇచ్చిండు గవర్నమెంట్కి, ఇంకొకటి శ్రీ చైతన్యకు లీజ్కి ఇచ్చుకున్నాడు. అంటే భూమి ఎవరిది, ఎవరికి లీజ్కి ఇచ్చి, అంటే నేను ఇక్కడ ఒక మనిషిని చెప్పాలని కాదు. ఇప్పుడు ఇదే పార్కింగ్ యార్డ్లో ఇక్కడ ఒకటేమో మెట్రో సూపర్ మార్ట్కి సగం ఇచ్చుకున్నారు అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. ఇక్కడ ఇప్పుడు వాసవికి ఇచ్చిరని చెప్తున్నారు, 1200-1200లో విల్లలు కడతారంట ఇక్కడ. అంటే ఇది ఇచ్చిన పార్కింగ్ సొల్యూషన్ దేనికోసము, ట్రక్ పార్కింగ్ కోసం ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఇచ్చారు. అంటే ప్రభుత్వ భూమి బేసికలీ, కానీ దీన్ని మాత్రం మొత్తం ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ వాడుకుంటున్నారు. సో ఇట్లాంటి సిస్టమిక్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో, వ్యవస్థీకృతమైనటువంటి లోపాలు ఏవైతే ఉంటాయో వాటి మీద పోరాటం చేయడానికి మా జనం బాట ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
అంటే మీ దగ్గర నుంచి ఇప్పుడు చూసిన అనుభవాలు కానీ ఇప్పుడు చూసిన దానికి డిఫరెన్స్ ఏమైనా కనబడుతుందా ప్రజల నుంచి?
అంటే అప్పుడేమో ఒక ఆశ ఉండే అండి, Telangana వస్తే అన్నీ బాగుంటాయి, Telangana రావాలి, ఒక పట్టుదల ఉండే. ఇప్పుడేమో Telangana వచ్చింది, అయినా సమస్యలు ఎందుకు పోతలేవని ఒక బాధ, రెండు ఎట్లన్నా తీర్చాలనే పట్టుదల. అంటే నిన్న మొన్న నిజంగా అంటే ఈ మేడ్చల్ చూసినాక మాత్రం నాకు ఎంత బాధ అవుతుందంటే, మనం ఆదిలాబాద్ పోయినప్పుడు అక్కడ రోడ్లు చూసి నేను చెప్పిన ఇదేదో మనం పోయిన సెంచరీలు ఉన్నట్టుంది, ఇదేం రోడ్లు రా నాయనా అని. మేడ్చల్ రోడ్లు చూసి అసలు అంతకన్నా అధ్వానంగా ఉంది. ఆ డంపింగ్ యార్డు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి, అక్కడ ఉండేటటువంటి ప్రజలు వారానికి ఒకసారి నీళ్ళు రావంటే హైదరాబాద్కి ఎంత దూరం ఉంది, 25 కిలోమీటర్లు కూడా లేదు, వారానికి ఒకసారి నీళ్ళు వస్తున్నాయి. అంటే ఇట్లాంటి చిన్న చిన్న విషయాల్ని కూడా మనం సరి చేసుకోలేకపోతే తెచ్చుకున్న Telangana ఏం లాభం, ఎవరి కోసం తెచ్చుకున్నాం అన్నది ఒకటి బాధ అవుతుంది. రెండు, అది ఎట్లన్నా కరెక్ట్ చేయాలనే పట్టుదల వస్తుంది. ఖచ్చితంగా ఏదైతే మిషన్ భగీరథ ఉందో దాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం కావాలనే ఫెయిల్ చేస్తుందన్న విషయం అందరికీ తెలుసు. హాస్పిటల్స్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, వాటిని అన్నింటినీ సగం సగంలో వదిలేసారు. ఎందుకు వదిలేయాలి? గవర్నమెంట్ అనేది పర్మనెంట్గా ఉండాలి, ప్రజలకు మేలు చేయాలి. సో ఆ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, వాటిని మాత్రం పరిష్కరించడం కోసం ప్రయత్నం చేస్తాం.
ఇంకొక అంశం, ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా 10 జిల్లాలు మీరు పర్యటించినప్పుడు దాంట్లో 6-7 జిల్లాలకు సంబంధించి పూర్తిగా కూడా అక్కడి నాయకుల మీద కబ్జాల ఆరోపణలు కానీ, దాంతోపాటు ప్రభుత్వానికి సంబంధించి గత ఫలాలను కూడా ఇప్పుడు అందించకపోవడం కానీ జరుగుతుందనేది ప్రధానంగా కూడా మీరు వాదించారు. నిజంగా ప్రభుత్వ భూములతో పాటు కబ్జాలకు గురి చేసిన నాయకులను డైరెక్ట్గానే వార్నింగ్ ఇచ్చారు. అంటే ఇప్పుడు కూడా ఇంకా ఎక్కువ కనబడుతున్నాయా అప్పటికిప్పటికి?
చాలా ఎక్కువ ఉన్నాయి బ్రదర్. ఇంకా గ్రౌండ్లో తిరిగితే ఇప్పుడు ఉదాహరణకు నాకు ఇక్కడికి వచ్చేంత వరకు ఈ పక్కది వాసవికి ఇచ్చిరని తెలియదు, ఆ పక్కది మెట్రోకి ఇచ్చిరని తెలియదు. మెట్రో అంటే మెట్రో రైల్ కాదు, metro super market,
Super
Shopping mall, shopping mall.
shopping mall వాడికి ఇచ్చిరని తెలియదు.
market, okay.
అంటే ఎప్పుడైతే గ్రౌండ్లోకి వస్తామో అప్పుడు నిజమైన సమస్యలు తెలుస్తాయి. మనం బయట ఉండి ఆఫీసర్లు అడిగితే ఎంత చెప్పాలో అంతే చెప్తారు. సో నాకు కూడా ఇన్ని రోజుల వరకు ఎంతో అంతే తెలుసు, ఎందుకంటే నన్ను ఓన్లీ నిజామాబాద్ వరకు లిమిట్ చేసినారు, నాకు ఎంతో తెలుసు అంతే తెలుసు. కానీ ఇప్పుడు తిరిగి చూస్తుంటే మాత్రం ఎంత బీభత్సంగా దోపిడీ జరిగిందన్నది అర్థమవుతున్నది. ఎట్లా ఇస్తారండి ప్రైవేట్ వాళ్ళకి? ఎట్లా విల్లాలు కట్టుకుంటాడు ఈయన? ఎవరు విల్లాలు కట్టుకోవడానికి ఈయనకి ఎవరు ఇచ్చారు అంటే ఇంకా డాక్యుమెంట్లు పేపర్లు అన్నీ చూడాలి, చూస్తాం, వదిలిపెట్టము. అంటే నేను అనేది పేద ప్రజలను కొట్టి పెద్దవాళ్ళకి ఎందుకు పంచాలి? ఇప్పుడు ట్రక్ డ్రైవర్లు ఉన్నారు, అందరు పేదవాళ్ళు, ఎవరు ఇలా పెద్ద రైజ్ కోనే ఇస్మే సారే గరీబ్, వీళ్ళందరి కోసం ఇచ్చినటువంటిది మనం ఇచ్చింది కదా, ఎప్పుడో ఎన్టీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిండు ఆయన పెద్ద మనిషి. ఇప్పుడు ఆ ల్యాండ్లకి వెళ్ళి అన్ని తినేసినాం, మొత్తం అందరికి వాళ్ళకి వీళ్ళకి పంచిరు. మిగిలింది కూడా ఉంచకపోతే, మిగిలింది కూడా ఇవ్వకపోతే ఫెసిలిటీస్ ఎట్లా? ఇట్లాంటి అన్యాయం ఒక్క దగ్గర కాదు, ప్రతి చోట జరుగుతున్నది. సేమ్ ఇప్పుడు నిన్న మేడ్చల్ పోయినా అండి, జవహర్ నగర్ అనేది 327 ఎకరాలలో ఉంది. పేదవాళ్ళందరికీ 59, 58 జీవో కింద రిజిస్ట్రేషన్ తీస్తామని లక్ష లక్షలు డబ్బులు కట్టించుకున్నారు. ఒక్కటి కూడా క్లియర్ కాలే, పేదవాళ్ళకి ఎవరికి రిజిస్ట్రేషన్ కాలే. అదే అక్కడ లోకల్ మేయర్ గారికి, అదే అక్కడ లోకల్ ఎమ్మెల్యే గారికి పెద్ద పెద్ద ప్లాట్లు రిజిస్టర్ అయినాయి. Red mark, municipality red mark వేసిపోయింది దాని దగ్గర రిజిస్ట్రేషన్ అయింది. ఎట్లా అవుతుంది? మనం Telangana అందుకోసం తెచ్చుకోలేదు కదా. అయితే అందరికీ ఏంటి, పేద ప్రజలందరూ కూడా ఏంటి. నేను అందుకే నేను చెప్పిన సుప్రీంకోర్టు దాకా కూడా పోతే నేను ఆ విషయం వదిలిపెట్టను. ఎందుకంటే అక్కడ మీరు ప్రభుత్వం డబ్బులు కట్టించుకొని 3 ఏళ్ళు ఏ ప్రభుత్వం అన్నా కావచ్చు, BRS కట్టించుకుంది, కాంగ్రెస్ చేస్తలేదు. సో ఆ న్యాయం జరగాలి, సమన్యాయం జరగాలి, దానికోసమే ఫైట్ చేస్తాం.
ఇంకొక మేడం ఫైనల్గా ఒక మాట, చోట్ల స్కూళ్ళల్లో కూడా మీరు పర్యటించారు, ఆసుపత్రులలో కూడా పర్యటించారు. జనం ఏమంటున్నారు అంటే మీ జాగృతి నేతలతో పాటుగా అక్కడ ఉండే నాయకులు కానీ ఆకర్షితులు అవుతున్నారా? అంటే జనం మీ పార్టీలో చేరే అవకాశం, మీతో నడిచే నాయకత్వం ఎక్కువ కనిపిస్తుందా? ఏమంటున్నారు అక్కడ స్పందన?
అంటే జనరల్గా ఒకటండి, మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చినాం, ఇక్కడికి వచ్చి మేము ఇంకో చోటుకి వెళ్ళేటటువంటి సందర్భంలో చాలా చోట్ల మమ్మల్ని మధ్యలో ప్రజలు ఆపుతున్నారు. అంటే మా జెండాలు కారు కనబడగానే ఆపి మాకు ఈ సమస్య ఉందని చెప్తున్నారు. అంటే జనం బట్ట సక్సెస్ అయినట్టే, ఎందుకంటే వీళ్ళు సమస్యల కోసం వస్తున్నారని ఒక క్లారిటీ ప్రజలకు వచ్చింది. ఎక్కడికి వెళ్తే అక్కడ మధ్యలో ఆపి మాకు ఈ ఇష్యూ ఉంది, మీరు దీన్ని సాల్వ్ చేయండి, మీరైతే మాట్లాడండి అని ఎక్కడెక్కడో ఫోన్లు చేయడం, మెసేజ్లు పెట్టడం, రావడం. ఉదాహరణకు మా షెడ్యూల్ చూసి రేపు మా మేడ్చల్ ఉందనగానే మెసేజ్లు వస్తాయి మాకు, మేడ్చల్ ఇవి ఉన్నాయి ఎట్లా అని. సో అంటే జనం బాట సక్సెస్ అయినట్టే నేను నమ్ముతా ఉన్నా. రెండు, మహిళలు మనం ఎక్కడికి వెళ్తే అక్కడ ఒక ఆత్మీయతతో, అంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, మగవాళ్ళు నాయకులు వస్తే మమ్మల్ని రానే రానియారు, దూరం ఎక్కడనో ఉంటాం మేము, మీరైతే దగ్గరకు వస్తామని వాళ్ళు నా దగ్గరకు వచ్చి సమస్యలు చెప్పుకునేటటువంటి ఒక వెసులుబాటు ఉంది. యూత్ నాతోని తొందరగా కనెక్ట్ అవుతారు, ఎందుకంటే నేను కూడా ఇంట్లో ఇద్దరు మగపిల్లలు పెంచా కాబట్టి ఎవరు పిల్లలు చూసినా నా కొడుకులాగానే అనిపిస్తారు, దగ్గరకు వస్తారు, వాళ్ళ విషయం చెప్పుకుంటారు, సమస్యలు చెప్పుకుంటారు. పెద్ద మనుషులు వీళ్ళందరూ కూడా ఒక ఆత్మీయతతో పలకరిస్తున్నటువంటి సందర్భం కనబడుతున్నది. మీరు అన్నట్టు ఒక మహిళా నేతగా ఇంత పర్యటన డెఫినెట్గా స్ట్రెయినే. మీకు తెలుసు మన భౌగోళిక పరిస్థితులు ఎట్లుంటాయి, ఇవన్నీ ఉంటాయి. సో 100 ఇన్కన్వీనియన్సెస్ ఉన్నాయి. కానీ వీటన్నిటిపైన ఒక్క సమస్య అన్నా నేను వెళ్ళడం వల్ల సాల్వ్ అయితే నా జన్మ ధన్యమైనట్టు నేను అనుకుంటా. అందుకే వెళ్తున్నా. వెళ్ళిన కాడ చాలా సమస్యలు పరిష్కరించగలిగినాం. సో ఏ కొత్త సమస్య వచ్చినా పరిష్కరిస్తామనే విశ్వాసం అయితే నాకు ఉంది.
అంటే టార్గెట్ ఫైనల్గా ఇటు విపక్షాలు ఉంటాయా, అధికార పార్టీకి సంబంధించి కాంగ్రెస్, బీజేపీని రెండింటిని మాత్రమే టార్గెట్ చేసే ఛాన్స్?
అంటే కాదు కాదు బ్రదర్, అంటే నేను ఓన్లీ నిజం చెప్తున్నా. ఇప్పుడు మీరే వచ్చిండ్రు, మీరే సాక్ష్యం. ఇక్కడికి వచ్చేదాకా నాకు తెలియదు. ఇప్పుడు నేను రేపు పొద్దుగాలే దీని వెనక ఎవరు ఉన్నారంటే బీజేపీ నాయకుడు ఉంటే ఆయన పేరు చెప్తా, BRS వాడు ఉంటే ఆడి పేరు చెప్తా, లేదు కాంగ్రెస్ వాడు ఉంటే వాళ్ళ పేరు చెప్తా. అంతేగాని నాకు పర్టికులర్గా వీళ్ళు టార్గెట్ వాళ్ళు టార్గెట్ అన్నది కాదు. ఎప్పుడైతే గ్రౌండ్లోకి వెళ్ళి చూస్తామో అప్పుడు నిజం తెలుసు. ఇప్పుడు నిజం తెలుసు. మీకు తెలుసు, ఇదివరకు అనేవాళ్ళు కదా విశ్వ భ్రమణం చేయాలి నాలెడ్జ్ పెరుగుతుందని. ఇప్పుడు ఈ పర్యటనలో నిజంగా నాకు కళ్ళు తెరుచుకుంటున్నాయి. అసలు ఎన్ని సమస్యలు, ఎంత పని చేయాలి అనేటటువంటి ఆలోచన వస్తుంది. నా పరిధి విస్తృతం అవుతుంది. నాకు ఉండేటటువంటి ఒక ఏమంటారు సేవా భావన కానీ పట్టుదల కానీ పెరుగుతుంది ఇంకా రోజు రోజుకి. So I'm happy I took up this యాత్ర.
Thank you అండి.
Thank you.
Thank you.